ఒక పాపతో మాట్లాడామంటీ అక్కడ అని అంజు చెప్పడంతో ఏం మాట్లాడారు చెప్పవా అని చిత్ర తొందర పెడుతూ ఉంటుంది. అవును అని మనోహరి కూడా అడుగుతూ ఉంటే ఎందుకు మీరు ఇంత తొందర పెడుతున్నారు అని అంజు అంటుంది. తొందర ఏం లేదు అంజు, నిదానంగానే గుర్తు చేసుకొని చెప్పు అని మనోహరి అంటుంది. ఆ పాపతో ఏం మాట్లాడామంటే ఫుడ్ బాగా పెడుతున్నారా, ఇక్కడ వస్తువులన్నీ బాగున్నాయా, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా అని ఆ పాపని అడిగింది మిస్సమ్మ. మిగతా పాపలందరినీ కూడా పిలిచి అవే అడిగింది అని అంజు అబద్ధం చెప్తుంది. అవునా, అంతేనా, ఇంకేం అడగలేదా అని మనోహరి అడగడంతో అంతే ఆంటీ ఇంకేం అడగలేదు అని అంజు చెప్తుంది. అమ్మ అంజు భలే మాట మార్చేసావే సూపర్ అని ఆరు అనుకుంటూ ఉంటుంది. సరే పద అని చిత్ర మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆరు అంజు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చొని అంజు ఉన్నట్లుండి భలే మాట మార్చేసావే, నీతో ఇదంతా బాగి చెప్పమందా లేకుంటే నువ్వే చెప్పావా అని ఆరు అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం జరిగిందంటే అని అంజు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బాగి కార్ దగ్గరికి రాగానే చిత్ర మనోహరి వచ్చారన్న విషయం బాగి ముందుగానే గమనించి ఉంటుంది. రాజుగారు ఇలా రండి అని వాళ్ళు ఎక్కుతున్నప్పుడు చూడకుండా రాజుగారిని సిరిపాపని ఎక్కించమని మనోహరి చిత్ర కంటపడకుండా సిరిపాపని కారు ఎక్కించేసి ఉంటుంది. ఎందుకు మిస్సమ్మ ఇలా చేశావు అని రాథోడ్ అడగడంతో చిత్ర మనోహరి వచ్చారు రాథోడ్, అంతా గమనిస్తున్నారు, పాపని తీసుకువెళ్ళడం వాళ్ళు చూసారంటే ఇంకేమైనా ఉందా, అందుకే ఇలా చేశాను. ఇప్పుడు రేపు అంజలిని అడగనైనా అడుగుతారు. అంజు ఒక పని చేయి, రేపు నిన్ను ఒకవేళ మనోహరి ఆంటీ ఏదైనా అడిగిందనుకో ఇలా చెప్పు అని చెప్పమని బాగి చెప్పి ఉంటుంది. ఇది జరిగింది అందుకే నేను ఇలా చెప్పాను అని అంజు అనుకుంటూ ఉంటే అమ్మ నా చెల్లోయ్ నువ్వు భలే తెలివిగా ప్లాన్ చేసావే, నువ్వు సూపర్ బాగి సూపర్ అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా అంజు కూడా అబద్ధమే చెప్పింది అనిపిస్తోంది అని చిత్ర అనడంతో ఓసిని అనుమానం పుట్టి తర్వాత నువ్వు పుట్టావా ఏంటి అని ఆరు వీళ్ళ మాటల్ని వింటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదేమైనా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మను అని చిత్ర అనడంతో సరేలే అని మనోహరి అంటుంది. అప్పుడే రణవీర్ దగ్గర నుండి ఫోన్ రావడంతో ఆ చెప్పు రణవీర్ అని మనోహరి అడుగుతూ ఉంటుంది. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేసేయ్, అమర్ మన పాపని తీసుకువస్తున్నాడు, నేను వెంటనే కోల్కత్తా కూడా బయలుదేరి వెళ్ళాలి, 3 టికెట్లు బుక్ చేసేసాను అని రణవీర్ అంటాడు. ఏంటి మన పాపని నువ్వు ఫిక్స్ అయిపోయావా, నువ్వు అంత తేలిగ్గా ఒప్పుకోకు, నేను వచ్చిన తర్వాత మన పాపని తేల్చిన తర్వాతే నువ్వు కోల్కత్తా వెళ్ళాలి అని మనోహరి చెప్తూ ఉంటుంది. చూడు నువ్వు లేట్ చెయ్యకు, నువ్వు లేటుగా వచ్చావంటే నేను మాత్రం కోల్కత్తా వెళ్ళిపోయి తీరుతాను, నువ్వు ఫిక్స్ పోకపోయినా కూడా నేనైతే మన పాపేనని ఫిక్స్ అయిపోయే నేను కోల్కత్తా వెళ్తాను అని రణవీర్ చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా నువ్వు నో అబ్జెక్షన్ లెటర్ మీద సంతకం కూడా చేయాలి నేను పాపను తీసుకువెళ్ళాలంటే, కాబట్టి నేను బయలుదేరడానికి ముందే వచ్చేసేయ్ అని రణవీర్ చెప్పడంతో అలాగేలే అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత అమర్ వాళ్ళు సిరి పాపను తీసుకురావడంతో రణవీర్ ఇదిగో నీ కూతురు అని అమర్ చూపిస్తూ ఉంటాడు. అవునా నా కూతురా, పాప పాప అంటూ ముద్దులాడుతూ ఈ పేరేం పేరు అని అడుగుతూ ఉంటాడు. సిరి అని పాప చెప్తుంది. నాకు సిరులు కురిపించే పాపవి నువ్వే అని రణవీర్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక సిరి పాప బాగా చెప్పినట్లు నటిస్తూ డాడీ అని పిలుస్తూ ఉంటుంది. మీరేనా నా నాన్న? మీరు మీ పేరు రణవీరా? మరి అమ్మ ఎక్కడా? నేను అమ్మని చూడాలి. ఎక్కడా? కిచెన్లో ఉందా లేకుంటే బెడ్రూమ్లో ఉందా? అమ్మ అమ్మ అని సిరి అడుగుతూ ఉంటుంది. ఏంటి పాప ఏంటి అమ్మని అడుగుతోంది అని రణవీర్ కంగారు పడుతూ ఉంటాడు. పాప అమ్మ కోసమే కదా మేము కూడా వచ్చింది అని రాథోడ్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని రణవీర్ అడగడంతో, అంటే పాపకి అమ్మ నాన్న ఇద్దరూ ఉన్నారని చెప్పాము, ఏదేమైనా పాప వచ్చింది కాబట్టి కాసేపట్లో అమ్మ వచ్చేస్తుంది కదా అని అమర్ అంటాడు. తను ఎక్కడ ఉందో నాకు తెలీదు, అయినా కూడా పాప వచ్చిందని తనెందుకు వస్తుంది? మేము కోల్కత్తా వెళ్ళిపోవాలి, ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసేసాం అని రణవీర్ చెప్తూ ఉంటాడు. ఫ్లైట్ ఎన్నింటికి అని అమర్ అడగడంతో 2:30కి అని రణవీర్ చెప్తాడు. ఇంకా 2 అవర్స్ ఉంది, ఈ లోపల వాళ్ళు అమ్మ వచ్చేస్తుందిలే ఎక్కడున్నా తప్పకుండా అని అమర్ అనడంతో రణవీర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే బాగి రాథోడ్ అమర్ చేతుల్ని పట్టి దగ్గరికి లాక్కొని, మీరే ప్లాన్ అంతా చెడగొట్టేలా ఉన్నారే, అమ్మ గురించి అడుగుతూ కాస్త ఆపుతారా అని మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది. ఓకే ఓకే అని అమర్ అంటూ ఉంటాడు. అమ్మని చూడాలి, అమ్మని పిలువు, అమ్మని పిలువు అని సిరి నటిస్తూ ఉంటుంది. అంటే అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారని మేము చెప్పడంతో అమ్మని చూడాలి అని సిరి పాప తహతహలాడుతోంది అంతే అని, చూడు రణవీర్ నీ కూతురిని నీకు అప్పచెప్పాం, మేము బయలుదేరుతున్నాం అని అమర్ అంటాడు. బాయ్ సిరి అని అమర్ బాగి చెప్తూ ఉంటే, మేడం మీరు చెప్పమన్నట్లే చెప్పాను కదా, వెళ్ళిపోతున్నారా అని సిరి అడగడంతో, బయటే ఉంటాము, నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాం అని బాగి మెల్లగా చెప్తూ ఉంటుంది. అలాగే అని సిరి అంటూ ఉంటుంది. చూడు మేము బయటికి వెళ్ళి బ్లూటూత్లో నీతో టచ్లో ఉంటాము, జాగ్రత్త, వీళ్ళకి డౌట్ రాకుండా నటిస్తూ ఉండు అని అమర్ కూడా చెప్పి నుదుటిపై ముద్దు పెడతాడు. ఓకే అంకుల్ అని సిరి చెప్తుంది. ఓకే రణవీర్ జాగ్రత్త అని అమర్ చెప్పడంతో, నా పాప కదా నేను జాగ్రత్తగానే చూసుకుంటాను అని రణవీర్ అంటాడు. అలా బాగే వాళ్ళు బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. డాడీ అమ్మ అమ్మ ఎక్కడా అమ్మ ఎక్కడా అని మళ్ళీ సిరి అడగడంతో, కూర్చో అమ్మ వస్తుందిలే, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని రణవీర్ పక్కకు వెళ్తాడు. చిత్ర నేను బయలుదేరుతున్నాను, రణవీర్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అని మనోహరి చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా జాగ్రత్త అని చిత్ర అంటూ ఉంటే నేను చూసుకుంటాను అని మనోహరి బయలుదేరి వెళ్తుంది. వెళ్ళు వెళ్ళు, అక్కడ మా ఆయన బాగి ఇద్దరు నీకోసం స్కెచ్ వేశారులే, నువ్వు తిరిగి రావులే అని ఆరు బాయ్ చెప్తూ ఉంటుంది. తర్వాత బుర్కాలో మనోహరి రణవీర్ ఇంటి ముందు ఆటోలో దిగుతూ ఉంటుంది. సార్ బుర్కాలో ఎవరో వచ్చారు సార్, ఖచ్చితంగా రణవీర్ వైఫే అయి ఉంటుంది అని, పదండి సార్ వెళ్ళి పట్టుకుందామని రాథోడంటాడు. అయినా రణవీర్ వైఫ్ బుర్కాలో ఎందుకు వస్తుంది అని అమర్ అడుగుతూ ఉంటే, మనకు ముఖం తెలియకూడదని వచ్చినట్లుందండి అని బాగి చెప్తుంది. మనకు ముఖం తెలియకూడదని రణవీర్ వైఫ్ ఎందుకు అనుకుంటుంది? వేరే ఎవరైనా వచ్చి ఉంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, వెయిట్ చేయండి కాసేపు అని అమర్ అంటూ ఉంటాడు. చూడు సిరి, అర్థమవుతోంది కదా, రణవీర్ వైఫ్ బుర్కాలో వస్తోంది, ఆవిడ ముఖం మాకు చూపించు నీ పెన్ కెమెరాతో అని అమర్ చెప్తూ ఉంటే, అలాగే సార్ అని సిరి చెప్తుంది. ఏంటి మనోహరి ఇలా బుర్కాలో వచ్చావు, వచ్చి సైన్ చేయి అని రణవీర్ అంటాడు. సేఫ్టీ కోసం నేను ఇలా వచ్చాను, అయినా కూడా పాప నీ కూతురు అవునో కాదో తేల్చిన తర్వాతే నేను సైన్ చేస్తాను, అంతవరకు నేను చెయ్యను అని మనోహరి అంటుంది. మనోహరి పాప దగ్గరికి రాగానే నువ్వేనా మా అమ్మవి, ఎందుకమ్మా నన్ను వదిలేశావు, నేను నీకు నచ్చలేదా, పుట్టగానే వదిలేశావు కదమ్మా, నీ ముఖం ఏంటమ్మా బుర్కాతో మూసుకుని ఉన్నావు, ఒకసారి ముఖం చూపించమ్మా, నువ్వెలా ఉన్నావో నాకు చూడాలని ఉంది అని సిరి అడుగుతూ ఉంటుంది. ముఖం సరిగ్గా కనిపించట్లేదు, బాగా చూపించు బాగా చూపించు అని అమర్ కూడా ఇక్కడ చెప్తూ ఉంటాడు. చూడు ముందు నువ్వు మాట్లాడడం ఆపు అని మనోహరి అంటుంది. ఎందుకమ్మా చెప్పమ్మా, నీ ముఖం చూపించమ్మా అని సిరి అంటూ ఉంటుంది. ముందు నేను నిన్ను చూడాలి తర్వాతే అని మనోహరి అంటుంది. ఏం చూడాలి అని రణవీర్ అంటాడు. నువ్వు కాస్త ఆగుతావా రణవీర్ అని పాప భుజానికి పుట్టుమచ్చ ఉందో లేదో చెక్ చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అది మనోహరియే, అందుకే ముఖం కనిపించకుండా అలా వచ్చింది అని బాగీ రాథోడ్ అనుకుంటూ ఉంటారు. అసలు ఏం చెక్ చేస్తుంది అని అమర్ టెన్షన్ పడుతూ పెన్ కెమెరా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటాడు. అక్కడ పుట్టుమచ్చ లేకపోవడంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ నీ ముఖం చూపించు అని సిరి ఒకటే గోల చేస్తూ ఉంటుంది. నువ్వు కాస్త నోర్మయ్ రణవీర్, ఇలా రా పక్కకు అని మనోహరి రణవీర్ని పక్కకు లాక్కు వెళ్తుంది. ఏంటి మనోహరి ఇలా రణవీర్ అని అడగడంతో ఈ పాప మన పాప కాదు, మన పాప భుజంపై పుట్టుమచ్చ ఉండాలి, అమర్ నిన్ను మోసం చేశాడు, వేరే పాపను తీసుకువచ్చి నీ బాధ వదిలించుకోవడానికే ఇలా చేశాడు అని మనోహరి చెప్పడంతో పుట్టుమచ్చ చెరిగిపోయిందేమో అని రణవీర్ అంటే పుట్టుమచ్చ జీవితాంతం ఉంటుంది, ఎలా చెరిగిపోతుంది, ఖచ్చితంగా అమర్ మోసం చేస్తున్నాడు అని మనోహరి చెప్పడంతో అప్పుడే అమర్ సిరి వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ముఖం చూపించు అని చెప్పడంతో వాళ్ళు మాట్లాడుకున్న దగ్గరికి మెల్లగా సిరి వస్తూ ఉంటుంది. ఏదో ఒక కొంచెం భాగం ఫేస్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల పాప రావడం గమనించిన రణవీర్ వెంటనే మనోహరికి అడ్డుగా రావడంతో మనోహరి మళ్ళీ ముసుగు వేసుకోవడం జరిగిపోతుంది. అమర్ ముఖం చూపించలేకపోతూ ఉంటారు. ఇంకా అసలు ఎవరు నువ్వు, అమర్ నిన్ను ఎందుకు తీసుకొచ్చాడు అని రణవీర్ మనోహరి నిలదీస్తూ ఉంటారు. లేదు నేను మీ పాపనే అని సిరి చెప్తూ ఉంటుంది. లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, మర్యాదగా చెప్తావా లేదా, నువ్వు మా పాపవి కాదు అని రణవీర్ మనోహరి చెప్తూ ఉంటే ఏమండి పాపకి ఏ హాని జరగకూడదు, వాళ్ళకి నిజం తెలిసిపోయింది, పదండి వెళ్దాం అని బాగి అమర్ రాథోడ్ ముగ్గురు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా మనోహరి మొహం కనిపిస్తుందో లేదో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.